అందరికీ ప్రైజ్ the lord. దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు వాగ్దానమిచ్చి నెరవేర్చుటకు శక్తిగల దేవుడు, బలమైన దేవుడు. ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు తక్కువ చేయని దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఈ వాక్యాన్ని ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతో ప్రేమించాడు, వారిని ప్రతిష్ఠించాడు, ప్రత్యేకపరిచాడు, ప్రతిష్ఠిత జనంగా వారిని దీవించాడు, ఆశీర్వదించాడు. ఇశ్రాయేలు ప్రజలను నిబంధన జనులుగా, వారిని వారసులుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని సొత్తుగా, దేవుని స్వాస్యంగా, దేవునికి స్వకీయ జనముగా ఉండుటకు దేవుడు నియమించాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎంతో ప్రేమించాడు. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయంగా ఏర్పరచుకున్నాడు నీ దేవుని వాక్యము ఏడో వచనంలో మనకి సెలవిచ్చినాడు. స్వకీయ జనంగా అంటే అందరికంటే ప్రత్యేకంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏర్పరచుకున్నాడు. మీరు సర్వజనుల కంటే విస్తారమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్ములను ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. దేవుడు సమస్త జనుల కంటే మీరు ఎక్కువ కాదు, కానీ నేను నేను మిమ్మలను ఏర్పరచుకున్నందుకే దే మిమ్మలను నిబంధన జనులుగా, ప్రతిష్ఠిత జనంగా నేను ఏర్పరచుకుని ఉన్నాను. సమస్త జనుల కంటే మిమ్మలను ఆశీర్వదిస్తాను, అభివృద్ధిపరుస్తానని దేవుడు నిబంధన చేసినందుకే ఇశ్రాయేలు ప్రజలు ఆయన మాట ఇచ్చి మార్చుటకు నరుడు కాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన మాట సున్నైనను పొల్లైనను పోదు. కాబట్టి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు దీవించబడాలని ఆయన యొక్క చిత్తము. కాబట్టి మీరు నా ఆజ్ఞలను నా కట్టడలను అనుసరించుడని వారికి మరలా బోధిస్తున్నాడు. మాటి మాటి వారిని వెన్ను తట్టుతూ మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని కృప విస్తారమైనది, ఆయన కృప, ఆయన నిబంధన ఎనలేనిది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను ఆయన కట్టడు, ఆయన విధులను ఆచరించే వారికి సమస్త జనుల కంటే ఎక్కువగా దీవిస్తానని, ఆశీర్వదిస్తానని, అభివృద్ధిపరుస్తానని, విస్తరింపచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ స్వస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవిస్తానని దేవుడు వాగ్దానం చేస్తును. దేవుడు ఏది దీవిస్తే అది దీవించబడుతుంది, ఏది ఆశీర్వదిస్తే అది ఆశీర్వదించబడుతుంది. ఏ విధంగా ఆశీర్వదించబడుతుందంటే సమస్త జనముల కంటే, సమస్త దేశం కంటే, సమస్తమైన వారి కంటే, సమస్త దేశం కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మరి దేవుడు నిన్ను సమస్త జనుల కంటే ఎక్కువగా దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఆయనను ఆశ్రయించి వారికి ఏ మేలు తక్కువ చేయని దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎంతో ప్రేమించాడు, వారిని ఎంతో కాపాడుతూ వారికి ఏ రోగం రాకుండా ఐగుప్తులో ఏ కరువు